హలో అందరికీ నమస్కారం. ఎన్నిసార్లు ఎన్ని వందల సార్లు మనం చెప్పినా, లేకపోతే సమాజం థూ అని ఊసినా సిగ్గు శరం లేని బతుకులు కొన్ని ఉంటాయండి. ఇంకా వాళ్ళకి అంటే మంచి మర్యాదలు అన్నవి వాళ్ళ తల్లిదండ్రులు నేర్పించారో లేదో మనకు తెలియదు. పేరుకి డిబేట్లని పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి పేరు స్మరించకపోతే మా వార్తలు సేల్ కావు, మాకు డబ్బులు రావు, మేము ఎంత సంకలు నాకినా చంద్రబాబు నాయుడు సంకలు ఎంతగా నాకినా వేస్ట్, జగన్మోహన్ రెడ్డి గారికి షాకు, జగన్మోహన్ రెడ్డి గారికి దబిడి దిబిడి, జగన్మోహన్ రెడ్డి గారికి ఇది అది అంటే తప్పితే మా ఛానళ్ళు మేము బతకలేమని సిగ్గు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులపైన ఈ వెంట్రుక కృష్ణ అనేవాడు ఎంత నీచాతి నీచానికి దిగజారి డిబేట్లు పెడతారో ఏం మాట్లాడతారో ఒకసారి వినండి. మళ్ళా అందులో లేడీస్ కూడా ఉన్నారు. రాజకీయాలకు సంబంధం లేని భారతి గారి గురించి ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాడో చూడండి, ఒకసారి వినండి. అసలు అంటే ఇంక వీళ్ళకు ఎట్లా చెప్తే అర్థమవుతుంది, ఏ మెట్టుతో కొడితే వీళ్ళకు బుద్ధి వస్తుంది? ఇంకా ఇంతకంటే దిగజారరులే అన్న ప్రతిసారి దిగజారి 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 వీళ్ళు ఇట్లా ప్రవర్తిస్తుంటే ఏమనాలండి? చంద్రబాబు నాయుడు గారి సతీమణి గురించి కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి కానీ సాక్షి టీవీలో ఏ రోజు కూడా డిబేట్లు రాలేదు, ఏ రోజు కూడా రాలేదు. అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అన్న డిస్కషన్ ఏ రోజు కూడా రాలేదు. రాజకీయంగా సంబంధం ఉంటే తప్ప అసలు ఏ రోజు కూడా భువనేశ్వరి గారి గురించి కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు ఇతర కుటుంబ సభ్యుల గురించి కానీ డిబేట్లు పెట్టలేదు. కానీ వీళ్ళు అదే పనిగా అసలు భారతి గారికి రాజకీయాలకు ఏం సంబంధం అండి, ఎట్లా డిబేట్లు పెడుతున్నారో ఒక్కసారి వినండి.
మినిమం లాజిక్ కదండి అది. That's what I'm asking tonight.
మళ్ళీ ఇంగ్లీష్ నీకు బొచ్చు,
Break the silence, నిశ్శబ్దాన్ని ఛేదించండి భారతీ మేడం.
అంతే,
ఇవాళ ఏంటంటే బాధ్యత, ఇప్పుడు మన కుటుంబ బాధ్యత ఏది అటు అత్తగారి పట్ల లేకపోతే ఇటు షర్మిల పట్ల, సరే వాటెవర్ it మీ అది మీ ఫ్యామిలీ.
అదే కదా
మళ్ళీ ఎందుకు మాట నువ్వు
ఇప్పుడు ఏంటి ఒక పార్టీ బాధ్యత. మీరు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు అన్నారు ఇందాక ఏమని, ఆయన జైలుకి వెళ్తే ఈమె ముఖ్యమంత్రి అని కూడా వీళ్ళు ప్రచారం చేశారు.
అన్నారు కదా.
ఇప్పుడు ఆయన తర్వాత ఆమె ఇవాళ పార్టీ నడపాల్సింది కూడా.
ఎవ
అవును, అసలు ఒకవేళ ఆ పరిస్థితి వస్తే షర్మిల అడ్డుపడుద్దేమని ఆమె బయటకు పంపారని కూడా అంటారు కొంతమంది. నిజమేంటో అబద్ధమేంటో పద్మగారికి ఏమో తెలిసేమో నాకు తెలియదులే, కానీ చెప్తున్నాను.
ఇప్పుడు ఒక పరిశ్రమ బాధ్యత ఇవాళ social responsibility, corporate social responsibility, ఆమె కార్పొరేట్ కదా.
correct, అవును అవును
అంటే ఏ బాధ్యతని ఆమె ఏ విధంగానూ ఖాతరు చేయకపోవటాన్ని ఒక పౌర బాధ్యతగా కూడా కనీసపు ఖండన. ఇందాక మన శిరీష్ అను ఎవరు అన్నారు ఏంటి ఆ మొక్క ఆ నాటింది ఇత్తనం ఆమెనంటూ, అంటే ఒక ఉద్యానవనం లాగా ఉండాల్సిన రాష్ట్రాన్ని ఒక ఉన్మాదవనం,
అవును, కరెక్ట్, బాగా చెప్పారు.
ఒక ఉన్మాదవనంగా, అంటే ఆ ఉన్మాదవనానికి ఆమె తోటమాల.
బాగా చెప్పారు.
అంతే కదా, సహజం, వాస్తవమే అది.
ఇప్పుడు.
మెట్టు తీసుకొని కొట్టేవాళ్ళు లేక ఇటువంటి పనికిమాలిన డిబేట్లు పెట్టుకుంటారు. అసలు భారతి గారికి రాజకీయాలకు ఏం సంబంధం అండి? ఏం సంబంధం? ప్రతి నియోజకవర్గంలో అంటే తెలుగుదేశం అని కాదు, జనసేన కాదు, వైఎస్ఆర్సీపీ కాదు, వాళ్ళ ఇంట్లో ఎవరైనా పోటీ చేస్తుంటే మిగతా కుటుంబ సభ్యులు ప్రచారం చేస్తారు. అలాగే భారతి గారు పులివెందుల ఆ చుట్టుపక్కల ఎలక్షన్స్ టైంలో వారు ప్రచారం చేశారు. అంతకంటే తప్ప రాజకీయంగా భారతి గారు ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యిందే లేదు. కానీ ఎన్నెన్ని మాటలు మాట్లాడతారు చూడండి. ఇదే వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మాత్రం మా ఇంట్లో మా ఆడవాళ్ళని అన్నారని చెప్పేసి ఓ డిబేట్ల మీద డిబేట్లు పుంకాను పుంకాలుగా రాసుకుంటూ లేకపోతే చర్చలు పెట్టుకుంటూ మళ్ళా అది కూడా ఏదో చేసినాం అన్నట్లు మాట్లాడతాడు. ఆడెవడో బట్టతలోడు వచ్చాడు, ఏదో మాట్లాడుతున్నాడు. ఉద్యానవనంలాగా ఉండాల్సిన దాన్ని ఉన్మాదవనం చేశారంటే ఈ పక్కన ఈ సంకలనాకి వెంట్రుక కృష్ణ ఆ బాగా చెప్పారు, కరెక్ట్ కరెక్ట్ కదా బాగా చెప్పారు. ఏమో భారతి గారు పగ్గాలు చేపట్టాలని చెప్పేసి షర్మిల గారిని బయటకు పంపించారేమో అంటూనే వల్ల నాకేం తెలియదు, పద్మ గారికి తెలిసేమో, నాకేం. నీకు తెలియనప్పుడు వార్తలు ఎందుకు చదువుతున్నావు పోయి, ఎందుకు ఆ డిబేట్లు ఎందుకు చూస్తున్నావు, పో అడకది నీ అడిగిన పోయి. నీకు తెలియనప్పుడు ఎందుకు మాట్లాడాలి దాని గురించి? నాకు తెలియదు తెలియదు అంటూనే ప్రజలకు ఏదైనా విషయాల్ని చెప్పాలనే ప్రయత్నం అండి. అంటే లేనిది సృష్టించి మేము ఎట్లా చెప్తామంటే ఇట్లే చెప్తాం. వారు బయటకు వచ్చి ఏదో మాటలు, భారతీ గారిని అడిగే హక్కు మీకెవరు ఇచ్చినారా గొట్టంగాళ్ళారా, అడ్డగాడిదే వెధవ సన్నాసులారా, మీకెవర్రా ఇచ్చినారు హక్కు? ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడే హక్కు ఎవరికి ఇచ్చినారు? మీ ఇంట్లో మీ పిల్లల గురించి మాట్లాడితే మీరు ఊరుకుంటారా? చరిత్రలు తీస్తే ఎవరు బయట ఇంకా అసలు తిరగను కూడా తిరగలేరు. ఇది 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 డిబేటా అండి? ఇంట్లో ఆడవాళ్ళ గురించి మాట్లాడడం డిబేటా? మీకేమైనా భారతి గారు మీకేమైనా అన్యాయం చేశారా? పోనీ మీ ఆస్తులు ఏమైనా లాక్కున్నారా? మీ భూములు కబ్జా చేసినారా? మీకు ఆర్థికంగా కానీ లేకపోతే ఇంకొక విధంగా ఇంకొక విధంగా మీకు ఏమైనా నష్టం కలిగించినారా? భారతి గారు బయటకు వచ్చేసి బ్రేక్ the silence అంట, బట్టతల పగులుతుంది కొడితే. సైలెన్స్ బ్రేక్ the silence కాదు. వీళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదండి. అంటే ఇంకా నీతి లేని ఇంకా ఇంకా వస్తుందండి ఆవేశంలో మనకు మనకు కూడా బూతులు వస్తాయి, మనం మాట్లాడతాము అనే భయంతో ఆపుకోవాలి తప్పితే అసలు భారతి గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది? వీళ్ళకి ఎవరు ఆ హక్కు ఇచ్చారండి? వాళ్ళకు వాళ్ళే పోల్చుకుంటారు. ఆ జనసేన వాళ్ళు వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారిని పోలుస్తారు. మళ్ళీ మనం ఏదన్నా అంటే మా ఇంట్లో ఆడవాళ్ళని అన్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళని అన్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళని అన్నారు, ఏడిస్తారు. ఇప్పుడు వచ్చేసి అసలు భారతి గారికి సంబంధమే లేదు. మొన్న ఒకడెవడో వచ్చేసి చండాలంగా మాట్లాడుతూ ఏదేదో వాగిపోయాడు. ఒక రోజులో వాడిని జైలు నుంచి బయటికి తీసుకొచ్చారు వీళ్ళ వాళ్ళే. ఇప్పుడు ఈ విధంగా అంటే ఏమి ఇంజెక్ట్ చేయాలని ప్రజల మైండ్లో వీళ్ళ ఆలోచన అండి. ఒకసారి ఆలోచన చేయండి.
ఏమి ప్రజల మనసులోకి ఏం తీసుకెళ్లాలనే ఆలోచన వీళ్ళ ఆలోచన ప్రయత్నం వీళ్ళది. ఇప్పుడు మనం కావాలంటే మనం కూడా వంద ఆరోపణలు చేయొచ్చండి. వాళ్ళ ఇంట్లో ఇట్లయిందంట, వీళ్ళ ఇంట్లో ఇట్లయిందంట, చంద్రబాబు నాయుడు గొడవ పడ్డాడంట, వాళ్ళు గొడవ పడ్డారంట, లోకేష్ గొడవ పడ్డారంట, లేకపోతే లోకేష్ వాళ్ళ ఆయనకు అన్నం పెట్టడం లేదంట, ఇట్లా ఏ ఒకటి మాట్లాడచ్చు. ఇంకా దానికి అడ్డు అదుపు ఉండదు. కానీ విఘ్నత అనేది ఉంటుంది, ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ అనేటివి ఉంటాయి. మనిషి కడుపుకు అన్నం తినేవాడైతే వాడు మాట్లాడండి ఇంట్లో ఆడవాళ్ళ గురించి. ఇగో ఇట్లా పెంట తినే ఈ లత్కోర్ బ్యాచ్ అయితేనే మాట్లాడుతుంది. అరే మా పైసల కోసం ఏమి ఆరాటం రా రే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడితే తప్ప మాకు పైసలు రావు, మా ఛానళ్ళు బతకలేవు, మేము చంద్రబాబు దగ్గర బేటా తీసుకోమనే ఏకైక లక్ష్యంతో గజ్జితో గజ్జితో ఇటువంటి మాటలు మాట్లాడే ఈ కుసంస్కారాన్ని ఏమనాలండి? హా, డిబేట్లు ఏం అవసరం? డిబేట్లో భారతి గారి గురించి డిబేట్లు ఎందుకు? వారు ఏమైనా ప్రభుత్వాన్ని నడిపారా? వారు ఏమైనా పరిపాలన చేశారా? వారు ఏమైనా మీ ఆస్తి నష్టం చేశారా? మీకేమైనా ఇబ్బంది కలిగించారా? ఎందుకు వాళ్ళ కుటుంబ సమస్యలే అంటూనే మళ్ళీ మాట్లాడతారు. వాళ్ళ కుటుంబ సమస్యలు అంటే నీ మీకేం పని రా, బొచ్చు పీకే పని ఉంది వాళ్ళ కుటుంబ సమస్యలతో. జగన్మోహన్ రెడ్డి గారి ఏ విషయాలైనా కానీ డిస్కస్ చేయొచ్చు. అదే వీళ్ళ ఇళ్ళల్లో ఆడవాళ్ళ గురించో, లేకపోతే పవన్ కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించో, ఓ మా ఇంట్లో ఆడవాళ్ళు అది తిన్నారు ఇది తిన్నారని మీరు మాత్రం ఏడ్చాలా? సిగ్గు తెచ్చుకుంటారా? ఛీ, సిగ్గు తెచ్చుకుంటారా? ఇటువంటి బతుకులు బతికేదానికంటే ఏదో వేరే కూలి పని చేసుకొని బతుకు వెంకటకృష్ణ. నీ బతుకు ఒక అర్థము పరమార్థం ఉంటుంది. ఎందుకు ఈ బతుకులు? లక్షల మంది తిడుతున్నారు నిన్ను, వీడొక మనిషేనా అని తిడుతున్నారు, మనిషి రూపంలో ఉన్న మృగం అని తిడుతున్నారు. నేను ముఖానికి మళ్ళీ డిబేట్లు అడకదిని పోయి.